ఆదికాండము 50 అధ్యాయం 20 వచనం.
మీరు నాకు కీడు చేయనుద్దేశించితిరి గాని నేటి దినము జరుగుచున్నట్లు, అనగా బహుజనులను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
అది మేలుకే దేవుడు ఉద్దేశించెను.
కాబట్టి భయపడకుడి.
you ఇంటెండెడ్, చాలమ్మా, you intend to harm me, but God intended it for good to accomplish what is now being done, the saving of many lives. నాకు కీడు చేయని ఉద్దేశించారు, అయితే దేవుడు దాన్ని మేలుగా మార్చేశాడు. ఆ మేలు ద్వారా అనేక మంది బ్రతుకుతున్నారు. హల్లెలూయా. ఆ మేలు ద్వారా అనేక మంది బ్రతుకుతున్నారు. నా కీడుని దేవుడు మేలుగా మార్చేశాడు. దేవునికి స్తోత్రం. కీడుని మేలుగా మార్చే దేవుడు మా దేవుడు. నీ పక్కన ఉన్న వాళ్ళు చెప్పు, నీ కీడుని దేవుడు మేలుగా మార్చేస్తాడు. మేలే, అన్నీ మేలే. హల్లెలూయా. అన్నీ మేలే. నువ్వు చూడబోయేదంతా ప్రతి కీడును, ప్రతి లాస్ ఒక ప్రాఫిట్ అవబోతుంది. ప్రతి ఫెయిల్యూర్ ఒక సక్సెస్ అవబోతుంది. ప్రతి సిక్నెస్ ఒక హెల్త్ అవబోతుంది. ప్రతి రోగము ఆరోగ్యం కాబోతుంది. ఆమేన్. ప్రతి భయము ఒక ధైర్యంగా మారబోతుంది. ప్రతి దుఃఖము సంతోషంగా మారబోతుంది. ప్రతి అవమానం ఘనతగా మారిపోతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దయచేసి అందరూ కూర్చుందాం. ఎందుకని ఈ మాట ఎవరు చెప్తున్నారంటే యోసేపు చెప్తున్నాడు. ఎవరితో అంటే తన యొక్క సహోదరులు. యాకోబు చనిపోతాడు. యోసేపు ఐగుప్తులో ఒక మంచి ప్రధానిగా ఉన్నాడు, అధికారంలో ఉన్నాడు. యాకోబు చనిపోయిన తర్వాత యోసేపు సహోదరులకు డౌట్ వస్తుంది, అరే మనం యోసేపుకి మనం ద్రోహం చేశాం, కీడు చేశాం, ఇప్పుడు మనం కాపాడడానికి మన తండ్రి కూడా లేడు. ఒకవేళ ఆ కీడుని మనసులో పెట్టుకొని మనం యోసేపుని చంపేద్దాం అనుకున్నాం, గోతులో వేసాం, బానిసగా అమ్మేశాం. ఇదంతా మనసులో పెట్టుకుని మనకైనా అపకారం చేస్తాడేమో మనము, మన బిడ్డలకు, మన కుటుంబాలకు అని వాళ్ళు భయపడి వాళ్ళు వచ్చి యోసేపు పాదాల ముందు పడి సాగిలపడి, మమ్మల్ని క్షమించి, మాకు ఏ హాని చెయ్యొద్దని అడుగుతారు. అప్పుడు యోసేపు అంటాడు, అరే నాయన, మీరు కీడు చేయాలనుకున్నారు, కానీ మీరు కీడు చేయాలనుకుంటే దేవుడు దానిని మీరు బ్రతకడానికి, మనందరం బ్రతకడానికి, మనందరికీ కూడా మేలుకరంగా మార్చివేశాడు. దేవునికి స్తోత్రం. ఇది దేవుని సంకల్పం. ఎందుకని యోసేపుకు వచ్చిన కీడు మేలుగా మారింది? అర్థమవుతుందా? వినండి, ఇది విని మీరు అర్థం చేసుకోకపోతే మీకు ఏ కీడు లేదు. హల్లెలూయా. ఏ కీడు రాకుండా ఆయన నిన్ను కప్పును, తన గుడారపు మాటున దాచును. ఏ కీడు నాకు రాదు. గడాంధకారపు లోయలో సంచరించినను ఏ అపాయం నాకు భయపడి ఏ కీడు రాదు. ఎందుకని దేవుడు యోసేపుకు వచ్చిన కీడును మేలుగా మార్చాడు? ఎందుకో తెలుసా? యోసేపుకు వచ్చిన కీడును దేవుడు ఎందుకు మేలుగా మార్చాడంటే దానికి ఒక చట్టం ఉంది, ఒక రూల్ ఉంది. రోమా 8వ అధ్యాయం 28వ వచనంలో అంటాడు. రోమా 8:28, దేవుని ప్రేమించే వారికి అనగా
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నవి.
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని.
చాలమ్మ, అర్థమైందా మీకేం? సింపుల్గా చెప్పేస్తున్నా. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకంట సమస్తమును మేలు కొరకే జరుగుతున్నాయంట. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి ఏది జరిగినా అది మేలేనంట. అది కీడులాగా కనబడచ్చేమో కానీ భవిష్యత్తులో అది ఆశీర్వాదకరంగా మారబోతుంది. ఈ రోజున అది బలహీనతగా కనబడుతూ ఉండొచ్చేమో, భవిష్యత్తులో అది బలమైనదిగా కనబడుతుంది. ఇది ఎవరికంట? ప్రతిదీ మేలుగా. ఏ వ్యక్తులకి ప్రతిదీ దేవుడు ప్రతి దానిని మేలుగా మార్చేస్తాడు? ఏ వ్యక్తులకి? అందరికి కాదు. ఎవరికి? దేవుడిని ప్రేమించే వారికి. అమ్మా వింటున్నారా? లాస్ట్లో ఉన్న వాళ్ళు, దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి ప్రతిదీ కూడా మేలుగా దేవుడు మార్చేస్తాడు. ప్రతి కష్టాన్ని మేలుగా మార్చేస్తాడు. ప్రతి మోసాన్ని మేలుగా మార్చివేస్తాడు. ప్రతి తిరస్కారాన్ని మేలుగా మార్చివేస్తాడు. ప్రతి కన్నీటిని ఆనంద బిందువులుగా మార్చేస్తాడు. ఎవరికి? దేవుణ్ణి చెప్పు. నీ పక్కన వాళ్ళ వైపు చూసి నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పు. అందరూ చెప్పండి, పక్కన వాళ్ళు చూసి నేను దేవుణ్ణి. ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పండి, ఈరోజు నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు అది కూడా చెప్పు పక్కన వాళ్ళకి.
అది కూడా చెప్పు. నువ్వు దేవుడిని ప్రేమిస్తున్నావుగా, దేవుణ్ణి ప్రేమించే నువ్వు ఈరోజు మందిరానికి ఎన్ని గంటలకు వచ్చావు అది కూడా చెప్పు. ప్రతి కీడు మేలుగా మారాల, కానీ మందిరానికి మాత్రం టైంకి రాము. కొంచెం తీసి పక్కన పెట్టేసి, మందిరానికి టైంకి రాము, వాక్యం వినము, ప్రతి కీడు మేలుగా మారాలా. దేవుని వాక్యం చెప్తుంటే ఎక్కడో ఆలోచిస్తుంటాం, మధ్యలో 4 సార్లు తిరిగేసి వస్తాం. కానీ ప్రతి కీడు మేలుగా మారాలా. ఆశ మాత్రం ఎంత ఉంది, ఓ మామూలు ఆశ కాదు, బా ఆశ ఎంత ఉంటుంది. ఆహా, పైగా గర్వంగా చెప్పుకోవడం, దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. ఎవరే నాయన దేవుణ్ణి ప్రేమిస్తున్నాం. ఎన్ని గంటలకు వచ్చావు? 11కి. ఎన్ని గంటలకు చర్చి? 10ంటికి. నీ ప్రేమ తాలూకు రుజువులు భలే ఉన్నాయి, అసలు మామూలుగా లేదుగా రుజువులు. అందరికీ కాదు, మనం ప్రేమిస్తున్నాం అంటే కాదు, ఆ ప్రేమ తాలూకు రుజువులు చూపిన వాళ్ళకి వాళ్ళ జీవితంలో దేవుణ్ణి ప్రేమిస్తున్నాం అన్నదానికి ఆ రుజువులు కనబడాలి. అలాంటి వ్యక్తులకి ప్రతి కీడు కూడా మేలుగా మారుతుంది. నో డౌట్, ప్రతి కీడు దేవుళ్ళు ప్రేమించే వాళ్ళకి ప్రతి కీడు మేలుగా మారుతుంది. చిన్న కీడైతే చిన్న మేలు, పెద్ద కీడైతే పెద్ద మేలు. దేవునికి స్తోత్రం. ఎలా ఉన్నాం మనం? ఒక ఆమె ఫోన్ చేసింది ఒకసారి, మీరు కాదు వేరే వాడు, ఏడుస్తుంది, అయ్యగారు తప్పు చేశాను అయ్యగారు, తప్పు చేశాను అయ్యగారు అయింది. ఇదేంద్ర ఆయన నాకు ఫోన్ చేశారు, తప్పు చేశాను, భయంకరమైన తప్పు చేశాను అయ్యగారు, భయంకరమైన తప్పు. ఒక ఆడోళ్ళు ఫోన్ చేసి భయంకరమైన తప్పు చేశారంటే ఏం మాట్లాడతాం? ఏం మాట్లాడ అర్థం కాదు. ఏ సీను, నీకు ఎవరన్నా ఆడవాళ్ళు ఫోన్ చేసి సీనన్నా నేను భయంకరమైన తప్పు చేశానంటే నువ్వు ఎట్లా అయిపోతావు? ఏం మాట్లాడ అర్థమవుతుందా? ఇదేంద్ర నాయన నాకు ఈ గోలేంటి అవుతాయి అని నా పరిస్థితి భయంకరం. పోనీ ఆమె చిన్నపిల్ల కంటే 50 సంవత్సరాలు అట్లా ఉంటాయి. భయంకర తప్పు చేశాను గారు, భయంకర తప్పు. ఏం తప్పు చేసాము అని అర్థమా? బుర్రకొక్కటి ఏది ఏం చేయాలి? మళ్ళీ ఆమె అయ్యగారు ప్రతి శుక్రవారం ఉపవాసం ఉంటామని దేవుని దగ్గర నేను ప్రమాణం చేశాను. ఈరోజు శుక్రవారం అని తెలియక మటన్ తెచ్చుకొని వండి నేను భోంచేశాను అయ్యగారు అని. నేనన్నా ఓ సోసి ఇట్టాటి తప్పులు 100 చేశాను నేనన్నా.
ఎట్టంటే భయంకర దుంపలు 100 చేశానన్న. అంటే ఆమెకు అది కూడా భయంకరమైన, అంటే ఎంత సెన్సిటివ్గా ఉంది, దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తుంది, ఎంత పశ్చాత్తాపం. అయ్యో ఉపవాసాన్ని బ్రేక్ చేశాను, ఎంత పశ్చాత్తాపం. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకి ప్రతిదీ కూడా మేలుగా మారుతుంది. యోసేపుని చంపేయాలనుకున్నారు, కానీ వాళ్ళు చంపలేకపోయారు, బందీగా వేశారు. వాడు అసలు అడ్రస్ లేక వెళ్ళిపోవాలనుకున్నారు. ఎవరికి ఆ యోసేపు ఎంతో ఉన్నత స్థానానికి వెళ్ళిపోయాడు, వీళ్ళు కాళ్ళ మీద పడ్డారు. నో, నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉంటే ప్రతిదీ దేవుడు నీకు ఆశీర్వాదకరంగా మార్చివేస్తాడు.